మాది సనాతన ధర్మం మీరు మీది ఆధునిక ధర్మం లేదు మీ ధర్మం తప్పని మేము అంటులా మా ధర్మం తప్పని మీరు అనకూడదు అది గుర్తుపెట్టుకోండి స్క్రీన్లు పెట్టేసి మాట్లాడితే కాదు గుర్తుపెట్టుకోండి మీకు ఎంత హక్కు ఉంటుందో మీ దేవుణ్ణి పూజించుకుంటానికి మా దేవుణ్ణి పూజించుకుంటానికి మాకు అంతే హక్కు ఉంటుంది మీ చర్చి జోలికి మేము రాం మా ఆలయాల జోలికి మీరు రాకండి అంబేద్కర్ని పూజించండి తప్పులేదు బట్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం మరి సుప్రీంకోర్టు ఒక వర్గం అనగదొక్కటం అవకాశాలన్నీ ఒకే వర్గం అందిపుచ్చుకోవటం అది రైటో రాంగా నాకు అనవసరం ఈ దేశంలో ఉన్న వ్యక్తి ఎవరైనా సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని గౌరవించాలి అప్పీల్కి వెళ్ళాలి లేకపోతే రోడ్ల మీద గొడవలు దీనికి సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా రోడ్ల మీద గొడవ చేస్తారా మా హిందూ దేవాలయాలకు అడ్డంగా మీరు ఫ్లెక్సీలు పెడితే మా దేవాలయానికి వెళ్తే ఎస్సీ ఎస్టీ కేసులు పెడతామని మీరు అంటే మేము మా గుళ్ళకి వెళ్లకుండా ఖాళీ కూర్చోవాలా అక్కడ మీరు ఉమ్ములేస్తారా సిగరెట్లు కాలుస్తారా మమ్మల్ని వస్తే ఎస్సీ ఎస్టీ కేసులు పెడతారా దీని గురించే కదా నేను మాట్లాడింది ఎవడో దీన్ని అంబేద్కర్ గారికి నేను అవమానం చేశాను అక్కడ ఎవడైనా చూశాడా మాట్లాడేవాళ్ళు ఏ అవమానం చేశాడు నేను అంబేద్కర్ గారికి చక్కగా ఆ ఫ్లెక్సీ తీసి ఇప్పుడు మళ్ళీ అంబేద్కర్ గారు విగ్రహం వెనక అదే కట్టుకున్నారు నిన్న పబ్లిసిటీ అంతా నేనేదో చింపేశానండి నేనేమన్నా కుసంస్కరణ మీకన్నా ఎక్కువ గౌరవం ఉంది నాకు అంబేద్కర్ గారంటే ఇప్పుడు వ్యతిరేకిస్తున్న క్రిస్టియన్స్ అందరికన్నా కూడా అంబేద్కర్ గారంటే నాకు గౌరవం ఉంది స్ట్ అంబేద్కర్ ఈ వాజ్ నెవర్ ఎ క్రిస్టియన్ కూర్చు ఏదో గోళాలు చేసేయడం మేము భయపడిపోతాం వదిలి తొడిగించు కూర్చున్నాం ఇదిగో ఏదైతే మేము ఫ్లెక్సీ తీసి పక్కన పెట్టామో ఆ గుడి పక్కన ఉన్న అంబేద్కర్ గారి విగ్రహం కింద మళ్ళీ కట్టుకోవడం జరిగింది అదే ఫ్లెక్సీ నేను చింపేస్తే వెంటనే ఎలా కడతారు ఇక్కడ అదే ఫ్లెక్సీ పాలాభిషేకం చేశారు అంబేద్కర్ గారికి మంచిదే ప్రతిరోజు చేయండి పాలాభిషేకం హీ డిజర్వ్స్ ఇట్ ఈ సచ్ ఎ గ్రేట్ మ్యాన్ అనగదొక్కబడ్డ హిందూ మతంలో అనగ అనగదొక్కబడిన వర్గానికి ఆయన చేయోతిని అందించి రిజర్వేషన్ సిస్టమ్ పెట్టి ఆదుకున్న మహానుభావుడు పూజించండి రోజు పాలతో పూజించండి తప్పులేదు కావాలంటే పాలు కూడా ఇస్తానే అంతేగాని ఆయన పక్కన ఉన్న హిందూ దేవాలయాలు ఇవన్నీ అడ్డంగా దారులు మూసేసి అసలు ఏమి చేయని దానికి ప్రజాపిష్టం మేరకు మా గుడికిలోకి వెళ్తే ఎస్సీ ఎస్టీ కేసులు పెడుతున్నారంటే ఎవరు పెడతారా ఎస్సీ ఎస్టీ కేసులు కొన్ని నిర్దిష్టమైన ప్రమాణాలు పాటించాలి ఆ ప్రమాణాలు పాటించకపోతే కుదరదు అని చెప్పి ప్రజలందరూ చూస్తూ ఉండగా విడివ తీస్తూ ఉంటే ఆ కర్రను తొలగించి ఆ ఫ్లెక్సీని భద్రంగా పక్కన పెట్టడం జరిగింది అదే ఫ్లెక్సీలు ఇక్కడ వాడుకున్నారు అంబేద్కర్ గారు అవమానించారు ఫ్లెక్సీలు చెప్పేశారు ఏంటి ఏం చేశారు ఏమీ చేయలే అంబేద్కర్ గారిని గౌరవించారు అంబేద్కర్ గారు రాజ్యాంగ రూపకర్త అందరికీ గౌరవం అంబేద్కర్ గారు అంటే మీరే ఆయన అనవసరంగా ఆయన పేరు ప్రఖ్యాతుల్ని మరి తక్కువగా అంచనా వేస్తున్నారు ఒక మహా వ్యక్తి అంబేద్కర్ వి ఆల్ ఇన్ ఇట్ ఏ తప్పు చేయని దానికి మా గుడికి ప్రవేశానికి ఉన్న అడ్డంకిని మర్యాదగా పక్కన పెట్టి మళ్ళీ ఆ ఫ్లెక్సీ మీరు వాడుకునే విధంగా మీకు అప్పచెప్తే ఇన్నేసి అంటారా ఊరేగింపులు చేస్తారా మేము చెప్పలేమా అక్కడ జరిగింది ఏంటో మీ మాటలే వినేసి రఘురామకృష్ణరాజు అంబేద్కర్ జోలికి వస్తే రాష్ట్రం అంతా ఏకమైపోతుంది మరి రాలేదు నేను మీ జోలికే రాలా అంబేద్కర్ గారి జోలికే వెళ్ళా అంబేద్కర్ గారిని గౌరవించా మరి ఏమీ తెలుసుకోకుండా నిజం నిజాలు తెలుసుకోకుండా పుసుక్కుని మరి అలా నోటుకు వచ్చినట్టు ఎవరికి వచ్చింది అటు మాట్లాడేస్తే అది కరెక్టా అది న్యాయమా అని అడుగుతున్నా ఇక ఈ కేసులో ఎవరైతే అక్కడ ఈ గొడవల్ని ఈ అడ్డంకులన్నింటిని ప్రోత్సహించి మరి గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీలో చురుగ్గా ఉంటూ మరి నా మీద రకరకాల బూతులు మాట్లాడించిన వ్యక్తులు క్రిస్టియన్స్ ఎస్సీ ముసుగులో కంప్లైంట్లు ఇస్తున్నారు ఐ గాట్ ఆల్ ది ఎవిడెన్సెస్ ఫోటోగ్రాడ్ ఈ కేసులు పెట్టిన వాళ్ళ తల్లిదండ్రులు వారి బంధువులు అందరూ కూడా ఎవరైతే చనిపోయారో చక్కటి గ్రనేట్ స్టోన్ తో వాళ్ళ పేర్లన్నీ రాసి